Praise the Lord. అందరికీ వందనాలు. యెహెజ్కేలు ముప్పై ఆరు తొమ్మిది ప్రకారం నేను మీ పక్షమునున్నానని దేవుడు మాట్లాడాడు. అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా నేను మీ పక్షమును యుద్ధం చేస్తానని దేవుడు మాట్లాడాడు. ఈరోజు సేవకులకి భక్తులకి నేను ఒకటే చెప్తున్నాను, మనుషులు మట్టిపాలు, మనుషులకు భయపడకండి. నూట నలభై ఆరో కీర్తన మూడు నాలుగు ప్రకారం మీరు దేవుడికి భయపడండి. మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిది ప్రకారం దేవునికి భయపడుతూ చక్కగా సమాజానికి నిజమైన దేవుణ్ణి పరిచయం చేయండి. నిజమైన దేవుడు సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు యేసు ప్రభు అని సమాజానికి చెప్పండి. భయపడకండి. సమాజానికో మనుషులకో చూసి భయపడకండి. యేసు ప్రభు దేవుడు, ఆయన నన్ను రక్షించాడు, నిన్ను రక్షిస్తున్నాడు సహోదరి సహోదరుడు అని చెప్పండి. మీరు నమ్మితే ధన్యులు, నమ్మకపోతే ఒక దినం మనం అక్కడ చూసుకుందాం. ఎవరు ఎక్కడుంటారు, పరలోకంలో ఎవరు ఉంటారు, నరకంలో ఎవరు ఉంటారు సూటిగా చెప్పండి. God bless you all. Praise the Lord.